ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
అందరికీ నమస్కారం, welcome to Manamtv. నేను మీ పవన్ బేస్వాడ. మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ కిరణ్ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. సార్ నమస్తే.
నమస్తే పవన్.
గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ తన పెట్ రైమ్తో కలిసి ఒక మైనపు విగ్రహాన్ని ఈరోజు లండన్లో అన్వీల్ చేయడం జరిగింది. దాన్ని సింగపూర్లో మ్యూజియంలో, మేడమ్ టుస్సాడ్స్ మ్యూజియంలో భద్రపరచడం జరుగుతుంది. అసలు ఏంటి మేడమ్ టుస్సాడ్స్? దాంట్లో మైనపు విగ్రహం పెడితే ఆ స్టార్స్కి, ఆ సెలబ్రిటీస్కి ఎంత కీర్తి వస్తుంది? కొంతమంది సెలబ్రిటీస్ మాత్రమే ఈ హోదా పొందారు. ఏ ప్రాతిపదికన సెలెక్ట్ చేసుకుంటారు, అసలు ఏంటి?
అంటే రామ్ చరణ్ గారికి ఒక గ్లోబల్ స్టార్గా ఎదిగారు ఆయన. ఆయనకి ఈ అవార్డు రావటం పట్ల ప్రతి తెలుగువాడిగా మనం గర్వపడాలి.
ఎస్,
సో తెలుగు వాళ్ళలో మనకి మహేష్ బాబు గారికి మైనపు విగ్రహం ఉంది, తర్వాత ప్రభాస్ గారికి ఉంది, తర్వాత అల్లు అర్జున్ గారికి ఉంది. ఇవి ముగ్గురికి మాత్రమే ఇలా మైనపు విగ్రహాలు చేశారు.
అవును
ఇప్పుడు తాజాగా రామ్ చరణ్ గారికి ఇంకో స్పెషాలిటీ ఏంటంటే రైమ్తో పాటు ఆయన ఆయన పెట్తో పాటు ఆయన నిలబడి మైనపు విగ్రహం చేశారు కదా.
అవును ఎస్ ఎస్ అవును
అది చాలా కొన్ని వందల వేల విగ్రహాలు ఇప్పటి వరకు ఉండొచ్చు, కానీ వాటిల్లో ఎలిజబెత్ టూ రాణి మహారాణి, బ్రిటన్ మహారాణి ఎలిజబెత్ టూ ఆవిడ మాత్రమే పెట్టుతో నిలబడ్డారట.
ఓకే.
ఆ తర్వాత రెండో విగ్రహం ఇదేనట, ఈయన ఈయన పెట్టుతో నిలబడ్డాడు.
ఓ ఓకే.
ఈయన కూడా చాలా ఇష్టం రైమ్ అంటే.
అవును.
అది వాళ్ళు ఎట్లా అంటే దాన్ని ఒక మనిషిలా చూసుకుంటారు వాళ్ళు. మీరు ఎంతమంది అంటే ఇప్పుడు నలుగురు అని చెప్తారు ఆయన.
ఓకే. క్లింకారా ఇది చిన్న
క్లీన్ క్లీన్ కారా తర్వాత రైము కూడా లెక్కలే ఉంటారనమాట అట్లా.
ఓకే.
సో రామ్ చరణ్ గారి కీర్తి పతాక అంతర్జాతీయ స్థాయిలో దిగ్విజయంగా ఎగిరింది అని మనం చెప్పచ్చు.
సరే. అవును.
రామ్ చరణ్ గారికి ఎందుకు అంటే ఇది ఏ స్థాయి అంటే మీరు అన్నారు ఎలాంటి ఘన ఎలాంటి కీర్తి అంటే అవార్డ్స్ వస్తాయి కదా, అవార్డులు రివార్డులు వచ్చి వస్తే ఎలాగ మనం భావించాలో ఇది కూడా అంతర్జాతీయ అవార్డు.
సరే. ఓకే.
ఇప్పుడు మన రాష్ట్రంలో Nandi award the best award, సో సినిమాలకు ఇచ్చే Oscar award the best award.
అవును. అవును.
అలాగే మేడం టుస్సాడ్స్ మ్యూజియంలో ఒక విగ్రహం మైనపు విగ్రహం పెట్టారు అంటే అది అంతర్జాతీయ స్థాయిలో ఇచ్చిన కీర్తి పతాకగా మనం భావించాలి.
వా.
సో అది అందరికీ రాదు. మీరు అన్నారు నలుగురేనా మన దగ్గర అంటే చాలామంది ఉండి ఉండొచ్చు, కానీ ఆ సమయంలో ఇంపాక్ట్ చూపిన వాళ్ళకి ఇస్తారనమాట. ఒకటి Popularity base.
ఓ.
So ఎంత పాపులరు, ఎందుకు దీంట్లో పాపులారిటీ గురించి మనం రామ్ చరణ్ గురించి ఒక మాట మాట్లాడు. ఎందుకు పాపులర్ ఈ సమయంలో ఎందుకు ఆయనకు విగ్రహం పెట్టారంటే ఆయన ఈ ట్రిపుల్ ఆర్ సినిమా ద్వారా అంతర్జాతీయ ఖ్యాతిని గడించాడు.
Yeah! హ్మ్. కరెక్ట్.
సార్ ట్రిపుల్ ఆర్లో జూనియర్ ఎన్టీఆర్ గారు కూడా ఉన్నారు కదా, ఈయనకొక్కళ్ళకే మైనపు విగ్రహం పెట్టడం ఏంటంటే, జూనియర్ ఎన్టీఆర్ ఉన్న గొప్ప నటుడు ఆయన కూడా, అందులో డౌటే లేదు.
హ్మ్. హ్మ్. అవును. అవును.
కాకపోతే ఆ ట్రిపుల్ ఆర్లో పెర్ఫార్మెన్స్లో రామ్ చరణ్కి ఎక్కువ మార్కులు పడ్డాయి.
హ్మ్. యెస్.
స్కోప్ ఉంది రామ్ చరణ్కి, ఎన్టీఆర్ చేయలేడని కాదు, రామ్ చరణ్కి ఆ స్కోప్ ఉన్న పాత్ర దొరికింది, రామ్ చరణ్ చించేశాడు.
ఎగ్జాక్ట్‌లీ. హ్మ్. అవును. అవును.
అంటే యాక్టింగ్లో నటించడం అద్భుతంగా అన్ని నవరసాలు పండేలాగా నటించడం అంటే అది పాత తరహా మెథడ్.
హ్మ్. యెస్. యెస్.
ఎట్లా అంటే బిహేవ్ చేయాలంటారు, ఆ పాత్రలో నువ్వు బిహేవ్ చేయాలి అంతే.
హ్మ్. హ్మ్.
ఇది ఎక్కువగా ఇంగ్లీష్ వాళ్ళు ఇష్టపడతారు హాలీవుడ్ స్థాయిలో.
అవును. అవును.
జస్ట్ బిహేవ్ చేయి అంతే, మరి అతిగా ఉండద్దు యాక్షన్, గుంభనంగా ఉండాలా, నువ్వు ఆ ఎసెన్స్ నువ్వు క్యారీ చేయాలి.
హ్మ్. హ్మ్.
సో అందులో రామ్ చరణ్ గారు చాలా సక్సెస్ అయ్యారు. ఎంత సక్సెస్ అంటే ఆయన ఆ ట్రిపుల్ ఆర్ సినిమాలో జూనియర్ ఎన్టీఆర్ని కొరడాతో కొడుతున్న సందర్భంలో ఆయన కళ్ళలోంచి ఆయన ఎక్స్ప్రెషన్స్ చూపించారు.
హ్మ్. అవును. అవును.
కేవలం లోపల బడబాగ్ని రగిలిపోతూ ఉంటుంది, బయటకు ఆయన చూపించలేడు, తన వాళ్ళనే తాను శిక్షించాల్సి వస్తోంది, ఆ సమయంలో కళ్ళు ఎర్రబడిపోతాయి, కానీ తన బాధ్యత మాత్రం తను నెరవేర్చాలి.
హ్మ్. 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 హ్మ్.
అప్పుడు ఆయన చూపించిన పెర్ఫార్మెన్స్ సెటిల్డ్ పెర్ఫార్మెన్స్ అంటారు దాన్ని.
యెస్. మీ మీ మీరు చెప్పిన దానికి స్ట్రెంగ్త్ అండ్ వర్డ్స్ ఏంటంటే, 'టైటానిక్' లాంటి సినిమా తీసినటువంటి జేమ్స్ కామెరూన్ రాజమౌళితో చెప్పినటువంటి వర్డ్స్ ముఖ్యంగా ఈ రామ్ క్యారెక్టర్ గురించి చెప్పడం జరిగింది. ఇప్పుడు మీరు చెప్పిన దానికి రామ్ చరణ్ పర్ఫార్మెన్స్ ఏ లెవెల్ ఉందో ఇప్పుడు మీరు చెప్పిన దాన్ని బట్టి అర్థం చేసుకో.
అది సో ఆయన ఆయన జేమ్స్ కెమెరూన్ రామ్ చరణ్ పాత్ర గురించి చెప్పారు అంటే వాళ్ళకి ఎంత ఆకట్టుకుందా సెటిల్డ్ పెర్ఫార్మెన్స్.
యెస్. యెస్. హ్మ్. కరెక్ట్. అవును. అవును.
సో ఎక్కడ ఒక ఇంచి ఎక్కువ లేదు, ఒక ఇంచి తక్కువ లేదు, పర్ఫెక్ట్ కొలతేసి కొట్టినట్టుగా ఆయన యాక్షన్ చేశారు.
హ్మ్. కరెక్ట్. హ్మ్.
ఇది బాగా ఆకట్టుకుంది.
హ్మ్.
అందుకోసం రామ్ చరణ్ గారి అంతర్జాతీయంగా పాపులారిటీ వచ్చింది, గ్లోబల్ అవార్డు అందుకున్నారు.
ఎగ్జాక్ట్‌లీ. హ్మ్.
ఆ తర్వాత ఆయన వాళ్ళ గ్లోబల్ స్టార్ అంటున్నాము.
అవును. అవును.
సో అందుకోసం గ్లోబల్ లెవెల్లో ఆయన గుర్తించారు కాబట్టి వాళ్ళు వచ్చి మీ మైనపు విగ్రహం చేయాలనుకుంటున్నామని చెప్పేసి లాస్ట్ ఇయర్ అక్టోబర్లో ఏమో చెప్పారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
చెప్తే అక్కడి నుంచి స్టార్ట్ అయింది ఈ ప్రాసెస్. ఈ ప్రాసెస్ సహజంగా మూడు నుంచి ఆరు నెలలు పడుతుంది తయారు చేయాలంటే.
అవును. హ్మ్. అవును.
ఒక విగ్రహం తయారీకి కోటిన్నర రూపాయలు ఖర్చు అవుతుంది.
వాహ్! హ్మ్.
సో అయినా కానీ వాళ్ళు ఆ విగ్రహాలు చాలా స్పెషల్గా, అంటే ఒకటి ఇంతకుముందు చెప్పినట్టు popularity, at the same time impact చూపించాలి.
హ్మ్. ఓకే.
ఇంపాక్ట్ ఆయా రంగంలో ఇంపాక్ట్ చూపించాలి.
హ్మ్.
సో అంత ఇంపాక్ట్ చూపించడము, పబ్లిక్ డిమాండ్ కూడా ఉండాలి.
ఓకే.
పబ్లిక్ కూడా కోరుకోవాలి, ఈయనకు విగ్రహం పెట్టారంటే ఈయన తోపు అని ఒప్పుకోవాలి పబ్లిక్.
హ్మ్. ఓకే.
పబ్లిక్ కూడా అనాలి, ఎస్ మా రామ్ చరణ్ కూడా ఉండాలి, మా జూనియర్ ఎన్టీఆర్ కూడా విగ్రహం పెట్టారు.
హ్మ్. హ్మ్.
అట్లాంటి పబ్లిక్ డిమాండ్ ఉన్న నటులు ఉండాలి.
హ్మ్.
నటులు కావచ్చు, లేకపోతే పొలిటీషియన్స్ కావచ్చు, అలాగే మ్యూజికల్ వరల్డ్లో ఉండేవాళ్ళు కావచ్చు, ఎవరైనా ఒక రంగంలో ప్రఖ్యాతిగాంచిన వాళ్ళు వాళ్ళకి ఇస్తుందన్నమాట.
యాహ్! హ్మ్. హ్మ్.
ఆ రకంగా ఆ ప్రాతిపదిక ఆ ప్రాతిపదికలో రామ్ చరణ్ గారికి వాళ్ళ అవార్డు వచ్చింది.
హ్మ్.
ఈ అవార్డుని ఆయన, అంటే అవార్డు అంటే నా ఉద్దేశం ఆ విగ్రహం ఆయన కోసం రూపకల్పన చేశారు.
హ్మ్. యెస్.
ఆయన విగ్రహాన్ని ఆయనే అన్వీల్ చేసుకున్నారు.
యెస్. హ్మ్.
ఆయన కూడా మళ్ళీ రిప్లికా ఒక మళ్ళీ రైమ్ను పట్టుకుని ఆయన పక్కన ఫోటో దిగారు. చాలా బాగుంది, ఆ వైరల్ అవుతా ఉంది ఆ విజువల్స్ అంతా కూడా.
అవును. ఎస్, ఇక్కడ మెగాస్టార్ చిరంజీవికి దక్కనటువంటి ఈ అంతర్జాతీయ ఖ్యాతి కూడా ఈరోజు రామ్ చరణ్ గారు పొందడం జరిగింది.
ఉమ్, ఉమ్.
ఆయన అభిమానులకు కడుపు నిండా అంటే ఫుల్ మీల్స్ అనమాట ఇది ఒక రకంగా చెప్పాలంటే.
<laughs> అవును అవును.
అయితే ఆయన చిరుత మూవీ నుంచి చూసుకుంటే ఇందాక మనం మాట్లాడుకుంటాం రామ్ చరణ్ పర్ఫార్మెన్స్ ట్రిపుల్ ఆర్లో పీక్స్కి వెళ్ళిందన్నమాట.
ఉమ్, ఉమ్, ఉమ్,
చిరుత నుంచి ఇప్పుడు ఈ ట్రిపుల్ ఆర్ వరకు ఆయన ఎదిగినటువంటి విధానం గురించి కూడా ఒకసారి మనం మాట్లాడుకోవాలి.
ఉమ్,
అంటే ఆ పబ్లిక్ పల్స్ను పట్టుకున్న విధానం కావచ్చు, రంగస్థలంతో యాక్చువల్గా జాతీయ ఉత్తమ నటుడు త్రుటిలో తప్పింది అనేది కూడా ఒక ఉంది.
ఉమ్, ఉమ్. అవును అవును అవును.
సో ఈ ఇప్పుడు ఆ మేడం టుస్సాడ్స్లో ఆయన విగ్రహం పెట్టిన దాంట్లో భాగంగా ఆయన నటన గురించి మీ మాటలో ఒక్కసారి ఏం చెప్తారు?
ఉమ్, ఉమ్. అంటే ఇక్కడ పవన్, చిరంజీవి గారు రామ్ చరణ్ గారు ఈ విషయంలో కొంచెం దురదృష్టం వెంటాడిందని చెప్పాలి.
ఓకే.
చిరంజీవి గారికి కూడా ఆపద్బాంధవుడు సినిమా అప్పుడు ఆయన జాతీయ ఉత్తమ నటుడు ఆయనే, కానీ నార్త్ లాబియింగ్ వల్ల అది మిథున్ చక్రవర్తికి వెళ్ళిపోయింది.
ఓకే. ఓకే.
సో కొన్ని కొన్నిట్లో మనకి అదృష్టము ఉండాలి, కొంత లాబియింగ్ కూడా ఉండాలి.
ఓకే.
అంటే నేను అనేవాడిని ఉన్నానని చెప్పుకోవాలి కదా, చెప్పుకునే ఒక మార్కెటింగ్ ఉండాలి కదా. మార్కెటింగ్లో మనం వెనకబడ్డాం. చిరంజీవి గారు పదే పదే బాధపడేది అదే. నేను ఒకసారి గోవా ఫిల్మ్ ఫెస్టివల్కి వెళ్ళాను, మన తెలుగు వాళ్ళది ఒక్కటి కూడా లేదు అక్కడ, ఒక పోస్టర్ కానీ ఒక విగ్రహం కానీ ఒక ప్రస్తావన కానీ ఏమీ లేదు, చాలా బాధపడ్డాను అన్నారు ఆయన.
అవును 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 అవును.
అంటే చూడండి, మనం వెనకబడ్డాం ఆ విషయంలో. మన మనోళ్ళు కాదా అంటే జూనియర్ మన ఎన్టీఆర్, సీనియర్ ఎన్టీఆర్ గారు కానీ అక్కినేని నాగా నాగేశ్వరరావు గారు కానీ ఎవరు తక్కువ కాదు నార్త్ నార్త్ వాళ్ళతో పోల్చుకుంటే.
అవును, వాళ్ళ పేర్లందరూ చెప్పడం జరిగింది ఆయన. అవును.
కానీ మనం వాళ్ళకు తగ్గట్టుగా మనకు అవార్డులు ఇవాళకి దాదాసాహెబ్ ఫాల్కే అవార్డులో మనకు అన్యాయం జరుగుతూ ఉంటుంది. ఇవాళకి మనకి భారతదేశానికి ఏమో ఆస్కార్ అవార్డులో భారతదేశం మొత్తానికి అన్యాయం జరుగుతుంది. సో జాతీయ స్థాయిలో వచ్చే అవార్డులకు మాత్రం మన రాష్ట్రానికి అన్యాయం, మన తెలుగు నటులకు అన్యాయం జరుగుతూ ఉంటుంది.
అవును అవును.
సో అయితే సరే దాని పక్కన పెడితే మీరు అన్నట్టుగా రామ్ చరణ్ గారి నటన, రామ్ చరణ్ గారు అంటే అంత ఈజీ కాదు. రామ్ చరణ్ గారి కంటే వేరే వాళ్ళకే ఈజీ సినిమా ఇండస్ట్రీలో, రామ్ చరణ్ గారికి ఈజీ కాదు అది.
ఓకే. కాదు.
చాలామంది అనుకుంటాము రామ్ చరణ్ గారు సినిమా కుటుంబం కదా, సినిమా కుటుంబం నుంచి గోల్డెన్ స్పూన్ ఆయన వస్తారు చక్కగా, ఆయనకి ఏముందండి, ఆయనకి ఒక సినిమా ఫెయిల్ అయిపోయిన ఇంకో సినిమా వస్తుంది.
అదే గోల్డెన్ స్పూన్తో వచ్చేసారు.
కాదు, ఆయన మీద ఎంత బ్యాగేజ్ ఉంది తెలుసా? ఎవరి మీద సినిమా ఇండస్ట్రీలో లేనంత బ్యాగేజ్ ఆయన మీద ఉంది. ఎందుకు అంటే నెంబర్ వన్ స్టార్ కొడుకు ఆయన, మెగాస్టార్ చిరంజీవి గారి కొడుకు ఆయన, రికార్డులు బద్దలు కొట్టిన ఆయన కొడుకు ఆయన.
అవును అవును.
అలాంటి వ్యక్తి మళ్ళీ తన తండ్రి గారి లెగసీని కొనసాగించాలి కదా, అది ఎంత పెద్ద బ్యాగేజ్ అది. ఏమాత్రం తేడా కొట్టినా చెడిపేశారు, తండ్రికి తగ్గ తనయుడు కాదురా, పండిత పుత్ర పరమసుంట అని కూడా అంటారు.
ఓకే.
అంటానికి ఏముందంటే బోల్డ్ అంటారు. కానీ ఎంత పెద్ద బ్యాగేజ్ని వేసుకుని ఆయన వస్తున్నప్పుడు ఎంత టెన్స్ ఉంటుందండి. ఆ టెన్స్లో నుంచి ఆయన కసి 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 ఆ చిరుత మూవీ చేసినప్పుడు పా బ్యూటిఫుల్గా డ్యాన్స్ చేస్తున్నారు, ఏంద్ర చిరంజీవి గారి పేరు నిలబెట్టాడు రా, ఏంటి ఆ గ్రేస్ ఏంటి ఆ స్టెప్పుల్లో ఏంటి అనుకునేవాళ్ళు. ఆ తర్వాత ఫైట్స్, కొంచెం డైలాగ్ డెలివరీ వీటిల్లో కొంచెం మెరుగవ్వాలి అనుకున్నారు ఆ రోజు. అక్కడి నుంచి మొదలు పెడితే మళ్ళీ మగధీర వచ్చింది. మగధీర రికార్డులు బ్రేక్ చేసింది. కానీ చాలామంది ఓర్వలేని వాళ్ళు అదంతా రాజమౌళి క్రెడిట్లే అన్నారు. మళ్ళీ కొన్ని సినిమాలు తీశారు, సరైన పాత్ర పడట్లా, మళ్ళీ రంగస్థలం పడింది, చించి చించి వదిలిపెట్టాడు.
పడట్లా.
ఇందులో అప్పుడు ఇక నో వర్డ్స్, సుకుమార్ గారి పాత్ర కానీ ఇంకోళ్ళ పాత్ర కానీ చెప్పుకోవడానికి లేదు. ఒక చెవిటివాడి పాత్ర తీసుకుని దాన్ని పోషించిన విధానం మరో మరో జాతీయ ఉత్తమ నటున నటన అవార్డు అది. సో ఆ స్థాయి పర్ఫార్మెన్స్.
ఎస్.
అప్పుడు కూడా దురదృష్టం వెక్కిరించింది, ఆయనకు రాలేదు జాతీయ ఉత్తమ నటుడు.
అవును.
నిజానికి రంగస్థలం సినిమాని మార్కెటింగ్ చేసుకోలేదు సరిగా. పాన్ ఇండియా సినిమా, అదే పాన్ ఇండియా సినిమా, అది పాన్ ఇండియా రేంజ్లో రిలీజ్ చేస్తుంటే ఆ రోజే వెయ్యి కోట్ల పైన సినిమాకి వచ్చేది.
అవును అవును. ఎస్.
సో అది మనం ఆ రోజు అంత మార్కెటింగ్ స్కిల్స్ లేవు, చేసుకోలేకపోయారు. అట్లా అక్కడి నుంచి రంగస్థలంలో మాత్రం విమర్శకులు నోరెళ్ళబెట్టారు, వా ఏం పర్ఫార్మెన్స్. ఎస్పెషల్లీ తన అన్న చనిపోతున్నప్పుడు ఆ సన్నివేశంలో రామ్ చరణ్ నటన అసలు గూస్ బంప్స్ అన్నమాట.
అవును.
అలాగే సుకుమార్ గారు కట్ చెప్పడం మర్చిపోయారట.
ఎస్, కొన్ని కొన్ని ఇంటర్వ్యూస్లో చూసాను నేను కూడా. అవును.
సుకుమార్ గారు అలా చూస్తూ ఉండిపోయారు, కట్ చెప్పడం మర్చిపోయారు. సో అలా పర్ఫార్మెన్స్ అవుతానే ఉంది. సో అంత మెస్మరైజ్ చేశారు ఆ పర్ఫార్మెన్స్లో.
కరెక్ట్. కరెక్ట్.
సో అట్లా రామ్ చరణ్ గారు అక్కడితోటి the best అనిపించుకున్నాడు. ఆయన రకరకాలు ఆ చిరంజీవి గారు కొడుకులే ఆ మాత్రం చేయడా అనేవాళ్ళు, ఇదంతా రాజమౌళి పర్ఫా రాజమౌళి ఘనత అనేవాళ్ళు, లేకపోతే ఇంకొకళ్ళ ఘనత అనేవాళ్ళు. ఆ రంగస్థలం అనేది మొత్తాన్ని మార్చింది, ఆయనలో ఉండే నిజమైన నటుడిని ఆవిష్కరించింది. మళ్ళీ రేపు రాబోయే పెద్ది మరొక పాన్ ఇండియా లెవెల్లో బ్లాక్ బస్టర్ అయ్యే సినిమాగా నిలుస్తుంది.
ఓకే.
మళ్ళీ దానికోసం ఒకే ఒక షాట్, ఆ క్రికెట్ షాట్లో చూస్తే గ్రేస్ ఉంటుందండి, అందరికీ రాదండి గ్రేసు. మీరు డాన్స్ కూడా అందరు వేస్తారండి, కానీ చిరంజీవి ఎందుకు ప్రత్యేకం?
స్టైల్.
గ్రేసు, ఆ Moments ఎట్లెట్లా ఎక్కడ కట్ చేయాలి, ఎట్లా ఎలివేట్ చేయాలి, అది చేస్తాడు కాబట్టి ఆయన గొప్ప.
Yes, grace.
అదే విధంగా రామ్ అల్లు అర్జున్ కూడా చెప్పారు ఒకసేపు, నేను కూడా చాలా బాగా డాన్స్ చేస్తారు కదా, ఎవరు నువ్వు మీరా రామ్ చరణ్ బెస్ట్ అంటే రామ్ చరణ్ బెస్ట్ అన్నాడు.
యాక్చువల్లీ అల్లు అర్జున్ చెప్తాడు నా ఫేవరెట్ డాన్సర్ రామ్ చరణ్ అని చెప్తాడు. అవును.
ఎందుకంటే రామ్ చరణ్ ఆయన చెప్పిన మాట ఏంటంటే ఎక్కడ మూమెంట్ కరెక్ట్ కట్ చేయాలి అక్కడ కరెక్ట్ కట్ చేస్తాడు, పర్ఫెక్ట్ షార్ప్ కట్ చేస్తాడు, నేను కట్ చేయలేను అట్లా.
అవును.
అది
యా, ఇక మేడం టుస్సాడ్స్ గురించి మాట్లాడుకుంటే శ్రీదేవి గారి విగ్రహం లండన్లో పెట్టారు, ప్రభాస్ గారి విగ్రహం బ్యాంకాక్లో పెట్టారు, ఈరోజు సింగపూర్లో రామ్ చరణ్ గారి విగ్రహం పెట్టబోతున్నారు. ఎందుకు డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్లో సెలెక్టెడ్ పీపుల్ అయినా సరే ఎందుకు డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్లో, దానికి ఏమైనా స్పెసిఫిక్ రీజన్స్ ఏమైనా ఉంటాయా?
స్పెసిఫిక్ రీజన్ అంటే మేడం టుస్సాడ్స్ మ్యూజియం లండన్లో పంతొమ్మిది పద్దెనిమిది వందల ముప్పై ఐదులో ప్రారంభమైంది.
అవును అవును.
మేడం మేరీ టుస్సాడ్స్ అని వాళ్ళు ఆ శిల్పి అన్నమాట. ఆ శిల్పి నేతృత్వంలో ఈ మైనపు విగ్రహాలు తయారు చేయడం మొదలైంది.
ఓకే.
అక్కడి నుంచి మొదట లండన్లో ఉంది, తర్వాత న్యూయార్క్లో పెట్టారు, ఆ తర్వాత హాంకాంగ్లో పెట్టారు, తర్వాత ఆమ్స్టర్డామ్లో పెట్టారు, దుబాయ్లో పెట్టారు, ఢిల్లీలో పెట్టారు, మన ఇండియాలో ఢిల్లీలో పెట్టారు, సింగపూర్లో పెట్టారు, బ్యాంకాక్ పెట్టారు, నాకు తెలిసి చాలా చోట్ల ఉంది.
దగ్గర దగ్గర ఇరవై ప్లేసులలో ఉందంట మ్యూజియం ఇప్పుడు. హ్మ్. హ్మ్.
సో ప్రతి చోట అరవై నుంచి నూట యాభై విగ్రహాల వరకు ఉన్నాయి.
అబ్బా! హ్మ్.
ఢిల్లీలో కూడా విగ్రహాల సంఖ్య పెరిగిపోయింది. ఒకప్పుడు అరవయే ఉండేది, ఇప్పుడు నూట యాభై దాటి ముందుకు వెళ్ళిపోతా ఉంది ఢిల్లీలో కూడా.
హ్మ్.
ఎందుకంటే భారతీయుల విగ్రహాలు ఎక్కువగా అక్కడ పెడతారు.
యెస్. హ్మ్.
అంటే అంతర్జాతీయ ఖ్యాతి వస్తేనేమో బయటికి తీసుకెళ్తారు, అంతర్జాతీయ ఖ్యాతి లేదు భారతదేశం వరకే పరిమితం అంటేనేమో భారతదేశంలో పెడతారు.
హ్మ్. ఓకే. హ్మ్.
మీకు తెలుసు, నాకు తెలుసు, కానీ ఒక దుబాయ్లో ఉండేవాడికి, ఒక సింగపూర్లో ఉండే, ఒక అమెరికాలో ఉండేవాడికి తెలియదు అనుకోండి, ఆ వ్యక్తి తీసుకుపోయి మనం భారతదేశంలోనే పెడతారు.
హ్మ్. ఓకే.
సో అట్లా కాదు, అతనికి అంతర్జాతీయ ఖ్యాతి ఉందనుకుంటే వేరే దేశంలో పెడతారు.
ఓహ్!
సో దీనికి కూడా కొన్ని రిజర్వేషన్స్ ఉంటాయి.
సార్.
సపోజు ఇది ఎట్లా పెడతారు అసలు, ఆ మ్యూజియంస్ ఎలా పెడతారంటే పర్యాటక ప్రదేశాలను బేస్ చేసుకుని పెడతారు.
హుహు.
ఎక్కువ పర్యాటకులు వచ్చే ప్రదేశంలో పెడతారు.
హ్మ్.
సింగపూరు పర్యాటకం మీద ఆధారపడి ఉంది, ఎక్కువ మంది పెడ వెళ్తారు, సింగపూర్లో పెట్టారు ఒకటి.
హ్మ్. హ్మ్. ఓకే.
అలాగే దుబాయ్, దుబాయ్ కూడా పర్యాటకులు ఎక్కువ మంది దుబాయ్లో పెట్టారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
At the same time Bangkok విపరీతంగా పర్యాటకం మీద ఆధారపడింది, బ్యాంకాక్లో పెట్టారు.
హ్మ్. అవును. హ్మ్.
ఇట్లా పర్యాటకం ఆమ్స్టర్డామ్ కూడా ఇప్పుడు పర్యాటక కేంద్రం ఆమ్స్టర్డామ్.
హ్మ్. అవును.
సో ఇట్లా చైనా ఇప్పుడు హాంకాంగ్లో పెట్టారు. చైనా వాళ్ళందరూ నూట యాభై కోట్ల మంది ఉన్నారు, ఎక్కడ వాళ్ళకు మ్యూజియం హాంకాంగ్లో పెట్టారు.
అవును. అవును. అవును.
సో ఇట్లా చూసుకుంటే అంటే బాగా జనసమ్మర్దం ఉండాలి, టూరిజం ప్లేస్ కావాలి.
హ్మ్.
సో అక్కడ కొంతమంది వ్యక్తిగతంగా కూడా జనానికి తెలిసిన వాళ్ళు పాపులర్ ఫిగర్స్ ఉండాలి, అలా చేసుకొని మ్యూజియంస్ పెడతారు.
యెస్. హ్మ్. హ్మ్.
అయితే వీళ్ళవన్నీ కూడా ఎందుకంటే అక్కడొకళ్ళు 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 అంటే ఒక రిజర్వేషన్ ఉంటుంది ఇక్కడ.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో సింగపూర్ వెళ్ళాం మనము. సింగపూర్ వెళ్ళినప్పుడు ఇక్కడ మనం ఒక్క తెలుగు వాళ్ళ విగ్రహం కూడా లేదేంటి మైనపు విగ్రహం అనుకుంటాం మనం, అందుకోసం రామ్ చరణ్ విగ్రహం.
హ్మ్. హ్మ్. ఓకే.
దుబాయ్ వెళ్ళాము, ఇక్కడ ఎవరిదైనా ఉంటే బాగుంటుంది అనుకుంటాం.
హ్మ్.
దుబాయ్ వెళ్ళంగానే అక్కడ అల్లు అర్జున్ ఉంటుంది.
ఓకే.
సో అట్లా బ్యాంకాక్ వెళ్ళాము.
హ్మ్.
బ్యాంకాక్ వెళ్ళినప్పుడు తెలుగు అందరికీ చూస్తూ పోతాం, హే మన తెలుగు మన ప్రభాస్ ఉన్నాడు.
హ్మ్.
ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ వాళ్ళ దాన్ని ఆకట్టుకోవటానికి అనమాట, అందరినీ ఆకట్టుకోవటానికి.
అవును. హ్మ్.
మనం అనుకుంటే ఇప్పుడు మనం కొన్ని కొన్ని సందర్భాల్లో ఇదిగో నెల్లూరు నుంచి ఒకడు, గుంటూరు నుంచి ఒకడు, ఫలానా అట్లా రిజర్వేషన్స్ ఎట్లయితే పాటిస్తామో వీళ్ళు కూడా అట్లా రిజర్వేషన్ ఒక నలుగురు తెలుగు నటులున్నారు, నాలుగు ప్లేసుల్లో పెడదాం ఇట్లా అనమాట.
హుహు. హ్మ్. ఓకే.
సో కొందరికి మాత్రం భిన్నమైన ప్రాంతాల్లో షారూఖ్ ఖాన్ ఉన్నారు.
హ్మ్. హ్మ్.
షారూఖ్ ఖాన్ లండన్లో ఉంది, దుబాయ్లో ఉంది, ఢిల్లీలో ఉంది.
హ్మ్. ఓహ్! ఓకే.
అమితాబ్ ఉన్నాడు, లండన్లో ఉంది, ఢిల్లీలో ఉంది.
హ్మ్. హ్మ్.
లండన్లో అయితే మూడు వందల విగ్రహాలు పైగా ఉన్నాయి.
ఓహో!
సో అట్లా కొంతమంది మాత్రం సల్మాన్ ఖాన్ లండన్, సల్మాన్ ఖాన్ దుబాయ్లో ఉంది ఆయన విగ్రహం, అలాగే ఢిల్లీలో ఉంది.
హ్మ్.
సో ఎందుకంటే కొంతమంది అంతర్జాతీయంగా ఎక్కువ మంది ఇప్పుడు దుబాయ్ హిందీ సినిమాలు కదా వాళ్ళే, సో కాబట్టి వాళ్ళకి ఈ ముస్లిం కంట్రీస్లో కూడా పేరు ప్రఖ్యాతులు ఉంటాయి కాబట్టి అక్కడ కూడా వాళ్ళకి
హ్మ్. <clears throat> ఓహ్!
రైట్ రైట్
చూస్తారు, బాలీవుడ్ సినిమాలు చూస్తారు కాబట్టి అక్కడ కూడా ఒకటి ఎక్స్ట్రా పెట్టారు.
అవును అవును okay
మనకి ఇప్పుడు ఏంటంటే అందుకే సింగపూర్లో కూడా తెలుగు వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు, ఎక్కువ మంది తెలుగు వాళ్ళు పర్యాటకానికి వెళుతుంటారు కాబట్టి సింగపూర్లో ఒక్క తెలుగు సెలబ్రిటీ, ఫిల్మ్ సెలబ్రిటీ కూడా లేదు కాబట్టి ఆయన విగ్రహాన్ని సింగపూర్లో పెట్టారు. ఇట్లా అనమాట ఈ ఈ ప్రాతిపదికన పెడతా ఉంటారు.
right sir, thanks for the information. Yes sir, triple R సినిమాతో గ్లోబల్ అవార్డు అందుకున్నారు, గ్లోబల్ స్టార్గా ఎదిగారు. ఆ సినిమాలో ఒక డైలాగ్ ఉంటుంది కదా, కొడితే కుంభస్థలాన్ని కొట్టాలని.
నక్కల వేట ఎంతసేపు, కుంభస్థలాన్ని బద్దల కొడదాం పదా.
ఈరోజు అంతర్జాతీయంగా ఆ కుంభస్థలాన్ని కొట్టారు రామ్ చరణ్ అని చెప్పేసి మెగా అభిమానులందరూ సంబరపడిపోతున్నారు.
ఈ ఈ సందర్భంగా చిరంజీవి గారి గురించి ఒక మాట చెప్పాలి.
సార్ యా
అంటే పుత్రుడు పుట్టినప్పుడు కాదు, పుత్రుడు విజయం సాధించినప్పుడు అసలైన గర్వపడతారు తండ్రి అని ఒక పద్యం ఉంది కదా, అది ఇవాళ చిరంజీవి గారు సంపూర్ణంగా అనుభవిస్తున్నారు, ఆస్వాదిస్తున్నారు.
అవును సార్, ఎగ్జాక్ట్ ఎగ్జాక్ట్
తన కుమారుడు, ఆయన కూడా ఎక్కడో టెన్స్ ఉంటుంది కదా, సో నా కొడుకు ఒక హీరో అవ్వాలి, ఎందుకంటే ఆయనకు తన కొడుకు హీరో అయినా అవ్వకపోయినా బిజినెస్ మ్యాన్ అయినా పెద్ద సమస్య కాదు, తండ్రిగా ఆయనకేమి మంచిగుంటే చాలు. కానీ ప్రెషర్ ఉంటుంది బయట, చిరంజీవి గారు కూడా ఇంకా వెళ్ళాలి అట్లా ఉంటుంది కదా, ఆ ప్రెషరు ఆటోమేటిక్గా ఆయన మీద కూడా ఉంటుంది.
ఎస్ అవును అవును
సో ఆయన్ని పరిపూర్ణంగా ఆ ప్రెషర్ నుంచి రిలీవ్ చేసి ఆయన గర్వపడే స్థాయిలో రామ్ చరణ్ గారు ఉన్నందుకు ఒక సక్సెస్ఫుల్ తండ్రిగా కూడా ఇవాళ చిరంజీవి గారు హ్యాపీనెస్ పొందుతున్నారు.
ఎస్ అవును ఎస్, చూసాం కదా సార్, కిరణ్ సార్ చెప్పినట్టు ఆ మెగా లెగసీని తీసుకెళ్తూ ఉన్నారు. దానికి సజీవ సాక్ష్యమే ఈరోజు మేడం టుస్సాడ్స్లో ఆ వ్యాక్స్ స్టాచ్యూ. ఇలానే తెలుగు చలనచిత్ర ఖ్యాతిని అచంచలుగా అంచెలంచెలుగా అంతర్జాతీయ స్థాయికి తీసుకువెళ్ళాలి రామ్ చరణ్ గారు. మరెంతమందో అభిమానుల్ని ఎంటర్టైన్ చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటుంది Manam T V. Thank you sir, thanks for the information.
నమస్తే.